ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. విశ్వేశ్వరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర హరశంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామాని పఠే నియత సకృత్ నాస్తి మోక్షం వైతస్య పాపరోగాది కించన. హరి ఓం తత్సత్ ఓం. ఈనాటి కార్యక్రమంలో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలు. ఈనాటి కార్యక్రమంలో పరమశివుణ్ణి ఎట్లు పూజ చేయాలి? శివుడు సాధారణంగా ఎక్కడైతే చైతన్యం ఉంటుందో ఆ చైతన్యం అంట శివస్వరూపమే. సో భగవద్గీతలో మోక్ష సన్యాస యోగంలో కృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ విధంగా చెప్తాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. చూడండి, ఆయన మాయ వల్లనే ఈ జగత్తంతా కూడా ఎందుకు భూమి తిరుగుతూ ఉన్నది, ఎందుకు రాత్రి పగళ్ళు ఎట్లా ఏర్పడుతున్నాయి, వర్షాలు ఎట్లా కురుస్తున్నాయి, భూమిలో విత్తనం వేస్తే ఎట్లా మొలుస్తుంది, చెట్లు ఎట్లా ఏపుగా పెరుగుతున్నాయి. ఒక ఆకు ఉన్నట్లు వేరొక ఆకు ఉండదు, ఒక పుష్పం ఉన్నట్టు వేరొక పుష్పం ఉండదు, ఒకరి బొటన వేలు ఉన్నట్టు వేరే బొటన వేలు రేఖలు ఉండవు, ఒకరి చేతిలో రేఖలు ఉన్నట్లు వేరొకరి చేతిలో రేఖలు ఉండవు, ఒకే మనిషిలాగా వేరొక మనిషి ఉండడు. ఎన్ని జాతులు, ఎన్ని మతాలు, ఎన్ని కులాలు ఎక్కడైనా వేరువేరుగా ఉంటారు. కాబట్టి శివ చైతన్య స్వరూపం అది అనుభవానికి వస్తుంది, కంటికి కనపడదు శివ చైతన్యం. కానీ శివుని ఎట్లా పూజ చేయాలి? ఆ ఈశ్వరుడు సర్వేశ్వరుడు అందరి హృదయాల్లో ఉన్నాడు అర్జున, ఆయనను నీ హృదయ స్థానములు పెట్టుకొని ధ్యానం చేయమని మోక్ష సన్యాస యోగంలో కృష్ణ భగవానుడు చెప్తాడు. అంటే ఏమని దీని అర్థం ఏమిటి? సాక్షాత్ కృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్పినాడు కాబట్టి అందరి హృదయాల్లో శివుడు ఉన్నాడు. ఆ శివ చైతన్యం ఉంటే మనం ఉన్నట్లు, ఆ చైతన్యం మన నుంచి వెళ్ళిపోతే దేహం శవం అయిపోతుంది. ఆయన ఉంటే శివం, ఆయన మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే నిరంతరము ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని ఈ యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ఏ వృత్తి చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వంట పని చేస్తున్నా, ఇంటి పని చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, నువ్వు ఏ పని చేసుకున్నా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని నీ మనస్సును, నీ బుద్ధిని ఆ ఈశ్వర చైతన్యం మీద దృష్టి పెట్టి ధర్మబద్ధంగా మనం జీవించాలి. మన సనాతన ధర్మం అంటే అదే. సనాతన ధర్మం అంటే నువ్వు ఏ పని చేస్తున్నా ఒక దివ్య చైతన్య స్వరూపాన్ని నీ హృదయంలో ప్రతిష్ఠ చేసుకుని చక్కగా మన పనులు మనం చేసుకోవాలి. సుఖం వచ్చే పొంగిపోకుండా, దుఃఖం వచ్చిన కుంగిపోకుండా, లాభం వచ్చే ఎగిరెగిరి పడకుండా, నష్టం వచ్చే దుఃఖం చెందకుండా సమభావన పెట్టుకోవాలి. సుఖము దుఃఖం ఎడల సమభావన. శీతోష్ణ సుఖదుఖేషు సమస్సంగ వివర్జిత. చలిగా ఉందని ఎంతో బాధపడకుండా, వేడిగా ఉందని బాధపడకుండా, చలి వేడి, శీతలము ఉష్ణము రెండిట్లో సుఖము దుఃఖము రెండింటిని సమానంగా స్వీకరించినట్లయితే మానవ జీవితము సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఆ పరమశివుణ్ణి ఎట్లా పూజ చేయాలా అనే విషయానికి వచ్చినట్లయితే ఈశ్వరుణ్ణి దక్షిణామూర్తి రూపంలో చక్కగా ధ్యానించవచ్చు. ఆ దక్షిణామూర్తి స్వరూపం ధ్యానానికి ప్రతీక. ఆయనే మన గురువు. నీ గురువు లేవని బాధపడకూడదు. 140 కోట్ల భారతీయులుంటే అంతమందిని గురువులను ఎక్కడ తేవాలి? గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. కానీ శంకరాచార్యులు ఆయన గ్రంథాలు చదివితే మనలో ఉండే మన ఆత్మే మనకు గురువు. బ్రహ్మంగారు కూడా కాళీ సప్తశతిలో మన ఆత్మే మనకు గురువు అన్నాడు. నువ్వు ధ్యానం చేస్తుంటే గురువు త్రోవలు చూపిస్తాడు. కాబట్టి నీ ఆత్మే నీకు గురువు. నువ్వు వేరు, నీ ఆత్మ వేరు. అందుకే భగవద్గీతలో నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః నశోషయతి మారుతః. చూడండి, దేహానికి చావు పుట్టుకలు ఉన్నాయి తప్ప ఆత్మకు చావు లేదు. ఆత్మ గాలిలో నానదు, కంటికి కనపడదు, మనస్సుకు అందదు, ఇంద్రియాలకు అందదు, నీకు కనపడదు, అనుభవానికి వస్తుంది. ఎవరికి అనుభవానికి వస్తుంది? ఎవరైతే నిరంతరము ఆ సర్వేశ్వరుని హృదయంలో లింగస్వరూపాన్ని కానీ, ఒక రూపాన్ని కానీ, ఒక దక్షిణామూర్తి స్వరూపాన్ని కానీ, శివలింగ స్వరూపాన్ని కానీ, పార్వతీ పరమేశ్వరుడు వినాయకులు ఉన్నటువంటి ఒక పటాన్ని చూస్తూ చూస్తూ నువ్వు ఏదైనా దేవాలయానికి గుడికి వెళ్తే ఆ దేవాలయం నీ దేహం అనుకుంటే నీలో ఉండే ఆత్మే ఆ శివలింగం. ఇప్పుడు శ్రీశైలం వెళ్తాం, అరుణాచలం వెళ్తాం, రామేశ్వరం వెళ్తాం, కాళహస్తి వెళ్తాం, చిదంబరం వెళ్తాం, కంచికి వెళ్తాం. ఎక్కడన్నా శివాలయానికి వెళ్ళండి, ఆ గుడి నీ దేహమైతే అక్కడుండే శివస్వరూపమే, శివలింగమే నీ ఆత్మ.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉండాలి. ధర్మము లేకుండా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని భాగవత సప్తాహాలకు వెళ్ళినా, ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని తిరునాళాలు చేసినా, ఎన్ని పండుగలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, కాశీ వెళ్ళినా, గయా వెళ్ళినా, ప్రయాగ వెళ్ళినా, కేదార్నాథ్, బద్రీనాథ్, చార్ధామ్ యాత్రని, అయ్యప్ప మాలని ఎక్కడెక్కడో వెళ్తుంటారు మన వాళ్ళు. ఎన్ని రకాల మాలలు వేస్తుంటారు. గోవిందమాలని, శ్రీశైల శివమాలని, షిర్డీ సాయిబాబా మాలని, కాసిరెడ్డి నాయన మాలని, అయ్యప్ప మాలని, ఎన్ని మాలలు వేస్తుంటారు. నువ్వు ఎన్ని మాలలు వేసినా నీ ఇంద్రియాలు అదుపులో పెట్టుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి, అంతటా పరబ్రహ్మని దర్శించాలి, రాగద్వేషాలు ఉండకూడదు. నీలో భగవంతుని చూడు, అదే భగవంతుని ఇతరులలో కూడా చూడాలి, ఇతర మతాలలో కూడా చూడాలి. ఇతర దేవీ దేవతలు విమర్శ చేయకూడదు, ఇతర మతాల వారిని విమర్శ చేయకూడదు, ఇతర కులాల వారిని విమర్శ చేయకూడదు. అంతటా పరబ్రహ్మాన్ని నువ్వు ఎప్పుడైతే దర్శిస్తావో నువ్వు భగవంతుని పూజ చేసేదానికి అర్హత ఉంటుంది. నువ్వు ధర్మాన్ని పాటించకుండా, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోకుండా, నోరు కంట్రోల్ పెట్టుకోకుండా ఉండి నువ్వు ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా అది నిష్ఫలమవుతుంది. నీకు భక్తి ఉన్నా కానీ నీలో ధర్మం ఉండాలి. నీకు భక్తి కలగాలంటే ధర్మాన్ని ఆచరించు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, దొంగతనం చేయకు, అబద్ధాలు ఆడాకు, రాగద్వేషాలు పెట్టుకోకు, ఇతరులపైన అసూయ పెట్టుకోకు. నువ్వు అనసూయగా ఉండాలి. రాగద్వేషాలకు అతీతంగా ఉంటూ రాగము ద్వేషము లేకుండా అవే మధుకైటభులు. మధు అంటే తీయంగా ఉంటుంది, ద్వేషం కఠినంగా ఉంటుంది. స్నేహం చేసినప్పుడు ఎంతో ఆనందంగా చేస్తావు, చివరికల్లా కఠినంగా ముగుస్తుంది. రాగంతో స్నేహం మొదలవుతుంది, ద్వేషంతో ఎండ్ అవుతుంది. కాబట్టి రాగద్వేషాలకు అతీతంగా ఆ సర్వేశ్వరుని ధ్యానించాలి. కాబట్టి ఆ పరమశివుణ్ణి పూజ చేయాలంటే ఆ దక్షిణామూర్తిని ధ్యానించు. దక్షిణామూర్తి శివుణ్ణి పూజ చేయాలంటే, ఆ పరమశివుణ్ణి పూజ చేయాలంటే దక్షిణామూర్తి పటం పెట్టుకో, లేక లింగ రూపంలో ఉండే పటం పెట్టుకో, ఇలాంటి శివుడు, అమ్మవారు, వినాయకుడు ఉండే పటం పెట్టుకో, ఏదో ఒక శివుని పటం పెట్టుకో. ఆ పటం ఎదురుగా చక్కగా పరమశివుని చూస్తూ మనసులో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని అంటూ జపమాల తీసుకొని ఒక్కొక్క పూస తిప్పుతూ ఓం నమః శివాయ అంటూ కళ్ళు మూసుకొని శివుని జపం చేయాలి. ఎట్ట చేయాలి? ఆ రూపాన్ని, శివలింగం ఉంటే ఆ లింగం నీ హృదయంలో ఉందని, లేకుంటే కనుబొమ్మల మధ్య బొట్టు పెడతాం కదా, అక్కడ శివలింగ రూపాన్ని కనుబొమ్మల మధ్య ఉంచుకొని, లేక హృదయస్థానంలో నీకు ఎక్కడ వీలైతే అక్కడ, హృదయంలో అయితే హృదయము, లేకుంటే కనుబొమ్మల మధ్య అయితే కనుబొమ్మల మధ్య చక్కగా విభూది పట్టించుకొని బొట్టు పెట్టుకొని చక్కగా ఒక ఆసనం మీద కుర్చీలో కానీ మంచంలో కానీ, గోడ కానుకుంటావా గోడ కానుకో, కుర్చీలో కూర్చుంటావా కుర్చీలో కూర్చో, మోకాలు నొప్పులు లేకుంటే పద్మాసనం వేసుకో. నీకు నచ్చిన ఆసనంలో సెల్లు ఆఫ్ చేసి ఎవ్వరూ లేని చోట లేని చోట చక్కగా శివుని పటం చూస్తూ చూస్తూ ఆ రూపాన్ని నీ హృదయంలో ఆ దివ్యమోహన రూపాన్ని, ఆ చైతన్య స్వరూపమైనటువంటి దక్షిణామూర్తి కానీ శివలింగ రూపాన్ని కానీ చక్కగా ధ్యానించవచ్చు. ఈ రెండు రూపాలు లేకుంటే నటరాజస్వామిని చక్కగా ధ్యానం చేయొచ్చు. నువ్వు ఒక గుడికి వెళ్తే ఏ గుడికి వెళ్ళినా బయట నుండే నువ్వు ఎంత జనమున్నా కానీ భయపడకుండా చక్కగా ఆ లింగాన్ని చూసి బయటకు వచ్చేసి, లింగాన్ని చూసి బయటకు వచ్చేసి ఆ లింగం నీళ్ళు ఉందని భావన చేయి. మూలాధారం అంటే బొడ్డు దగ్గర, సహస్రారం అంటే కనుబొమల మధ్య. కళ్ళు మూసుకొని లోపల ఓం నమశివాయ అంటే నీ శివలింగము నీ హృదయములోనే ఉంది. కింది నుంచి పై వరకు ఓం నమశివాయ, పై నుంచి కింది వరకు ఓం నమశివాయ. నీ హృదయములో ఆ లింగాన్ని చూసుకుంటూ పంచాక్షరి జపం చేయాలి. ఈ పంచాక్షరి జపం చేసిన వాళ్ళలో కృష్ణ భగవానుడు పంచాక్షరి జపం చేశాడు. ఉపమన్య మహర్షి దగ్గర పంచాక్షరి తీసుకొని కృష్ణ భగవానుడు పంచాక్షరి జపం చేశాడు. శ్రీరామచంద్రుడు అగస్త్యుని దగ్గర పంచాక్షరి తీసుకొని ఆయన కూడా ఓం నమశివాయ అనే పంచాక్షరి చేశాడు. ఒకనాడు ఉపమన్యు మహర్షి 1001 దళాలతో శివలింగాన్ని పూజ చేయమని కృష్ణ భగవానుని చెప్తే స్వామి 1000 దళాలతో పూజ చేశాడు, బిల్వ దళాలతో. 1001వ బిల్వదళం గాలి కొట్టుకొని పోయింది. అప్పుడు 1001 పూర్తి కాలేదని కత్తి తీసుకొని ఆయన కన్ను, మన కన్ను బిల్వంలాగా ఉంటుంది కాబట్టి మన కనుగుడ్డును కత్తితో తీస్తూ ఉంటే శివుడు ప్రత్యక్షమై నీ భక్తికి నేను మెచ్చాను తండ్రి, నువ్వు నీ కనుగుడ్డు తీయాల్సిన అవసరం లేదని చెప్పి సుదర్శన చక్రాన్ని ఇస్తాడు శివుడు కృష్ణ భగవానుడికి. చూడండి, కాబట్టి రాముడు కృష్ణుడే శివుని పూజ చేశారు. వాళ్ళే చేసేటప్పుడు మనమెంత? కాబట్టి చక్కగా ఆ శివస్వరూపాన్ని మనం కౌగిలించుకోవాలి. కాబట్టి పరమశివుని ఎట్లా పూజ చేయాలి అనే విషయానికి వస్తే శివుడు అష్టమూర్తి రూపంలో ఉంటాడు. అష్టమూర్తి అంటే 8 రూపాల్లో ఉంటాడు. 8 రూపాలు అంటే వాటి సాక్ష్యమే మన హృదయంలో అష్టమూర్తి తత్వం ఉంది, మన బయట కూడా అష్టమూర్తి తత్వం ఉంది. మొట్టమొదటిది అరుణాచలంలో అగ్నిలింగం. ఆ అగ్ని మనలో ఉంది, మన బయట ఉంది. మీరు అరుణాచలం గుడిలోకి వెళ్ళండి, చెమటలు పడుతుంటాయి, వేడిగా ఉంటుంది. ఆ గుడిలోంచి బయటికి వస్తే ఈ పక్క అపితకుచాంబ అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఉత్తరా నుంచి చల్లంగా గాలి వస్తుంది, లోపలేమో వేడి చెమటలు పడుతుంది, బయటికి వస్తే చల్లంగా ఉంటుంది. జ్ఞానాగ్ని. అదే వేడి నీలో కూడా ఉంది. ఆ వేడి నీలో ఉంటే శివం, అది నీ నుంచి వెళ్ళిపోతే శవం. డాక్టర్ కూడా చూడండి, జబ్బు చేసినప్పుడు చేయి పట్టుకొని చెక్ చేస్తాడు ఎంత ఉష్ణోగ్రత ఉందని. అందరిలో ఒకే ఉష్ణోగ్రత ఉంటుంది, దానికంటే ఎక్కువ ఉంటే కనుక జ్వరం అంటాం. కాబట్టి అది జ్ఞానాగ్ని నీలో వేడిగా ఉంటుంది. అది అరుణాచలంలో అగ్నిలింగం. నీలో ఆ వేడి ఉంది, బయట కూడా వేడి ఉంది.
రెండోది జంబుకేశ్వరంలో జలలింగం. నీరు కూడా శివస్వరూపమే. అరుణాచలంలో ఏ విధంగా అగ్ని శివస్వరూపమో, అందుకే మనం హారతిస్తాం భగవంతునికి, దీపం పెడతాం, అదే వేడి. ఆ వేడితో ఆ దీపం కర్పూరంతో మనం హారతిస్తాం. అంటే ఈ వేడి నువ్వే, ఆ వెలుగు నువ్వే, ఆ చైతన్యం నువ్వే. అటువంటి చైతన్యం నీలో ఆత్మరూపంలో ఉంది. కాబట్టి ఆత్మే ఆయన. అందుకే మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశసి యుక్తేవా ఆత్మానాం మత్పరాయణః. కాబట్టి ఆత్మలో ఆ సర్వేశ్వరుణ్ణి కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి. నీకు భక్తి పండాలంటే, భక్తి రావాలంటే, దైవభక్తి కలగాలంటే ఎక్కడైనా కళ్ళు ప్రమాదకరమైన ఇంద్రియాలు, కళ్ళు నోరు మూసుకొని మనసులో భగవంతుణ్ణి ధ్యానించాలి. కాబట్టి అరుణాచలంలో ఏ విధంగా అగ్నిలింగమో, అలాగే జంబుకేశ్వరంలో జలలింగం. జలము నీరు, నీరు కూడా ఆయనే, నీరు కూడా శివస్వరూపమే. మీరు జంబుకేశ్వరం వెళ్ళండి, ఆ లింగాన్ని చూస్తే రంధ్రాలు ఏం కనపడవు, నీళ్లు ఉబుకుతా అంటే లింగం నుంచి బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి వర్షం రూపంలో నీరు వస్తుంది. వాగులు, వంకలు, సముద్రము, నదులు, వర్షం. బయట నీళ్ళే. మనం నీరు తాగితే మన కడుపులో కూడా నీరే. నీలో నీరుంది, బయట నీరుంది. నారాయణ అంటే ఏమిటి? నారం అంటే నీరు. ఆ నారం పైన తేలియాడుతూ వైకుంఠవాసుడు ఆ విష్ణు భగవానుడు కూడా మనలో ఆత్మరూపంలో ఉంటాడు. శివుడు కేశవుడు ఇద్దరు ఒకటే. అందుకే పోతన చెప్తాడు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నడువడేని, దయే సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటంటాడు. కాబట్టి ఇతరులపైన జాలి, దయ, కరుణ ఉంటూ సత్యమే మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడకుండా శివుడు కేశవుడు ఇద్దరు ఒకటే అని భావన చేయాలి. శ్రీశైలంలో లింగస్వరూపం అయితే తిరుమలలో వెంకటేశ్వరుడు విగ్రహ రూపంలో ఉంటాడు. రెండూ రాళ్ళే, ఈడు లింగమైంది, ఆడ విగ్రహమైంది. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం అంటాడు శంకరాచార్యుల వారు. కాబట్టి ఒకే రాయి ఇక్కడ లింగమైంది, అక్కడ విగ్రహమైంది, నీలో ఆత్మ అయింది. నీలో ఆత్మరూపంలో శివుడు ఉన్నాడు. అది కనపడుతుందా? కనపడదు. మనసుకు అందుతుందా? అందదు. ఇంద్రియాలకు అందుతుందా? అందదు. అనుభవానికి వస్తుంది ధ్యానంలో. నిరంతరము ధ్యానం చేస్తూ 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 చేస్తుంటే అనగనగరాగ మతిశయల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండన్నట్లు వేపాకును 40 రోజులు నమలండి. ప్రతిరోజుకు 2 నిమిషాలు 2 ఆకులు కానీ 2 పుల్లలు కానీ వేప పుల్లలు 40వ రోజు కల్లా ఆ వేపదనంపై కమ్మని రుచి వస్తుంది. ఆ విధంగా నువ్వు ఆ సర్వేశ్వరుణ్ణి ఉదయంలో చక్కగా ధ్యానిస్తూ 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 ఉంటే ఒక పచ్చి కాయ పాకానికి వచ్చి మామిడి పండు మాగుతే ఎంత మంచి సువాసన తినాలని భావన వస్తుందో, నీలో కూడా భక్తి పండితే ఆ ఈశ్వరుడు అనుభవానికి వస్తాడు.
అనోరణీయ మహతో మహీయానని భగవద్గీతలో చెప్పినట్టు భగవానుడు కంటికి కనపడడు. ఆ దివ్యమోహన రూపాన్ని మనం హృదయంలో ధ్యానించాలి. ఒక నామాన్ని పట్టుకోను, ఒక రూపాన్ని పట్టుకోను చక్కగా నిరంతరం మూడు సంధ్యల్లో మనం ధ్యానం చేయాలి. కాబట్టి అష్టమూర్తి తత్వంలో మొదటిది అరుణాచలంలో అగ్నిలింగం, రెండవది జంబుకేశ్వరంలో జలలింగం. ఆ నీరు బయట ఉంది, నీలో ఉంది. అరుణాచలం యొక్క అగ్ని నీలో ఉంది, బయట ఉంది. మూడవది కంచిలో పృథ్వీలింగం. పృథ్వీ భూమి, పృథ్వీ అంటే భూమి. అక్కడ లింగం మట్టితో చేయడం జరిగింది. అరుణాచలంలో అగ్ని రూపంలో శివలింగమే వేడిగా ఉంటుంది, బయటంతా లింగం చుట్టూ వేడిగా ఉంటుంది. జంబుకేశ్వరంలో లింగం నుంచి నీరు వస్తుంటుంది. అలాగే కంచిలో పృథ్వీలింగం మట్టితో శివలింగం చేశారు. ఆ మట్టి నీళ్ళలో ఉంది, బయట ఉంది. ఇప్పుడు బయట మన భూమి అంతా మట్టే కదండి. మట్టి లేకుంటే చెట్లు మొలుస్తాయా? నీకు వరి పండాలి, చెరకు పండాలి, మిర్చి పండాలి, కూరగాయలు పండాలి, తినే పండ్లు పండాలి, నిమ్మకాయలు పండాలి. ఏవి పొలంలో పండాలన్నా మట్టి ఉండాలి. ఒక ఇత్తనం నడితే మొలుస్తుందంటే నువ్వేమైనా చేసావా? ఒక ఈశ్వర చైతన్యం ఉంది. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్నిర్వికల్పం పునః. చూడండి, బీజం ఒక్క మర్రి విత్తనం నుంచి ఏ విధంగా మొలక వస్తుందో ఈ జగత్తంతా కూడా దక్షిణామూర్తి స్వరూపం. ఆ స్వరూపం నీలో ఉంది, బయట ఉంది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయా బహిరివ భూతం యదా నిద్రయ యత్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. శంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరుడు ఎక్కడుంటాడు? ఒక గుడిలో లింగ రూపంలో ఉన్నాడా? కాదు. నీలో ఆత్మగా ఉన్నాడా? కాదు. ఆయనే ఈ జగత్తంతా నిండి ఉన్నటువంటి గురుస్వరూపం ఆయనే. ఆయనే శివుడు, ఆయనే గురువు, ఆయనే ఆత్మ. ఇప్పుడు గురువులు ఉన్నారు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, అరవిందులు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు, గండి రామకృష్ణ స్వాముల వారు, మలయాళ స్వాముల వారు, విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు, అలాగే వేమన, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. వీరంతా గురుస్వరూపాలు. గురువుకు శివునికి భేదం లేదు. శివాలయములో ఉండే శివలింగానికి ఈ గురువులకు నీలో ఉండే ఆత్మకు భేదం లేదయ్యా, ఈ మూడు ఒక్కటే అని దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరాచార్యుల వారు చెప్తారు. ఈశ్వరో గురురాత్మేతి, ఈశ్వరుడు గురువు ఆత్మ, ఈశ్వరో గురు ఆత్మేతి మూర్తి భేద విభాగినే. మూర్తుల్లో తేడా ఉంది. ఈశ్వరుడు శివాలయంలో శివలింగ రూపంలో ఉంటే, నీలో ఆత్మరూపంలో ఉంటే, అరుణాచలంలో రమణ మహర్షి రూపంలో ఉన్నాడు, పాండిచ్చేరిలో అరవింద రూపంలో ఉన్నాడు, కలకత్తాలో రామకృష్ణ పరమహంస రూపంలో ఉన్నాడు.
బ్రహ్మంగారి మఠంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారుగా ఉన్నాడు. కాబట్టి ఈశ్వరో గురు ఆత్మేతి, ఈశ్వరుడు గురువు ఆత్మ మూడు ఒకటే. ఎట్లున్నారు వాళ్ళు? మూర్తి భేద విభాగినే, చూడడానికి వేరువేరుగా ఉన్నారు. మూర్తి భేద విభాగినే వ్యోమవత్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః అని చెప్తూ ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నిర్మలంగా చక్కగా ప్రశాంతమైన వదనముతో ఉన్నటువంటి ఆ దక్షిణామూర్తి రూపాన్ని ఓంకారంతో ధ్యానించాలి. ఓంకారమే శివుడు, ఓంకారమే ఈశ్వరుడు, ఓంకారమే దక్షిణామూర్తి స్వరూపం, ఓంకారమే శివలింగ స్వరూపం. అందుకే ప్రతి నామానికి ఓంకారం ఉంటుంది. అందుకే భగవద్గీతలో ఓం అంటే పరమాత్మ అని చెప్పారు. ఓం అంటే పరమాత్మ. ఆ పరమాత్మలు శివుని చూస్తే ఓం నమఃశివాయ వస్తుంది. ఆ పరమాత్మలు కృష్ణుని చూస్తే ఓం నమో భగవతే వాసుదేవాయ వస్తుంది. ఆ పరమాత్మలో అమ్మవారిని చూస్తే ఓం శ్రీమాత్రే నమః వస్తుంది. ఆ పరమాత్మలో విష్ణువుని చూస్తే ఓం నమో నారాయణాయ వస్తుంది. చూడండి, ఓంకారముతో లేని మంత్రం అది నిష్ఫలం. ఏ మంత్రానికైనా ఓంకారం ఉండాలి. ఓం అంటే పరమాత్మ. ఆ పరమాత్మ ఎన్ని రూపాలుగా ఉంటాడు. అందుకే విశ్వరూప సందర్శన యోగంలో అర్జునునికి కృష్ణుడు ఎన్ని రూపాల్లో కనపడ్డాడు. ఒకే కరెంటు ఒకటే, బల్బులు వేరే అన్నట్లు. అదే పరమాత్మ శ్రీశైలంలో లింగమైతే, తిరుమలలో వెంకటేశ్వరుడైతే, భద్రాచలంలో రాముడైతే, కాణిపాకంలో వినాయకుడైతే, కోనార్కులో సూర్యుడైతే, చూడండి, బృందావనంలో శ్రీకృష్ణుడైతే, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి అయితే, కంచిలో పృథ్వీలింగం అయితే, ఒకే కరెంటు బల్బులు వేరే. విజయవాడలో కనకదుర్గ అయితే ఒకే కరెంటు బల్బులు వేరే. ఆ చైతన్యమే అమ్మవారుగాను, విష్ణువుగాను, శివుడుగాను, వినాయకుడుగాను, సూర్యుడుగాను ఇట్లా 5 రకాలుగా ఉంటాడు పరబ్రహ్మని శంకరులు పంచాయతన పూజలో చెప్తారు. ఒకరినైనా పూజ చేయొచ్చు, 5 మందినైనా పూజ చేయొచ్చు. అట్లాగా ఈ 5 మందిలో పరమశివుడు ముఖ్యమైన వాడు. ఈ పరమశివుడు కూడా అష్టమూర్తి తత్వంలో ఉంటాడని చెప్పుకుంటున్నాం. కాబట్టి కంచిలో పృథ్వీలింగం. ఈ మట్టిలో విత్తనం నాటినప్పుడు విత్తనాలు మొలుస్తాయి. ఇప్పుడు వరి పెరిగిందనుకోండి, కందులు పెరిగినాయి, నిమ్మ చెట్టు పెరిగింది, యాపిల్ పండు చెట్టు పెరిగింది, ద్రాక్ష చెట్టు పెరిగింది. వాటిపైన సూర్యకిరణాలు పడినప్పుడు సూర్యకాంతి ఆ వరి విత్తనంలోకి వెళ్తుంది, కందిలేకి వెళ్తుంది, యాపిల్ పండులేకి వెళ్తుంది, ద్రాక్షలేకి వెళ్తుంది, మునగాకులేకి వెళ్తుంది. ఇవి మనం తిన్నప్పుడు మనకు శక్తి వస్తుంది. కాబట్టి శక్తి స్వరూపమే ఈశ్వరుడు. ఆ చైతన్య శక్తి మనలేకి వచ్చినప్పుడే మనం తినేటప్పుడు శక్తి కనిపిస్తుంది, అనుభవానికి వస్తుంది శక్తి అనేది. నువ్వు తినకముందు నడవలేవు, తిన్నాక నడుస్తావు. తిన్నాక ఎందుకు నడుస్తావు? ఆ ఈశ్వర చైతన్యమైనటువంటి వరి తిన్నప్పుడే వరితో ఇడ్లీ చేయొచ్చు, దోశ చేయొచ్చు, చిత్రాన్నం చేయొచ్చు, పెరుగన్నం చేయొచ్చు, పులిహోర చేయొచ్చు. ఇవి ఏ తిన్నా కానీ నీ శక్తి వస్తుంది. ఎందుకు? ఆ వరి భూమిలో పండింది. భూమి ఏమిటి? పృథ్వీలింగం. కంచిలో పృథ్వీలింగం, భూమి నేను అని కంచిలో పృథ్వీలింగ రూపంలో ఈశ్వరుడు ఉన్నాడు. అందుకే మట్టితో చేసింటారు. మట్టితో ఏర్పాటు చేశారు శివలింగాన్ని పూర్వం ఋషులు. కంచిలో పృథ్వీలింగం స్వయంభూ అనమాట అది. కాబట్టి కంచిలో పృథ్వీలింగం, మట్టి నీలో కూడా ఉంటుంది. మనం స్నానం చేయకుండా ఉంటే చేత్తో ఇట్లంటే కనుక మట్టి వస్తుంది గొంతు కింద అందు. కాబట్టి నీలో ఉంది, నీ బయట ఉంది. కంచిలో పృథ్వీలింగం. అలాగే చిదంబరంలో ఆకాశలింగం. ధ్యానం చేసేటప్పుడు మూలాధారం నుండి సహస్రారం వైపు కుండలిని యోగశక్తి పైకి విజృంభిస్తుంటుంది. కాబట్టి ధ్యానంలో నీకు ఆకాశం కనిపిస్తుంది. మూలాధారం పైన సహస్రారం ఆజ్ఞాచక్రం పైన ఆకాశం చక్కగా నీలో ఉంది, బయట చూస్తే ఆకాశం కనిపిస్తుంది. అందుకే చిదంబరంలో చిదంబర రహస్యం ఏమిటంటే అక్కడ శివలింగం ఉండదు, ఊరికి ఒక తెర పెట్టింటారు. అదే చిదంబర రహస్యం అంటే. ఈ లింగం లేదే లింగం లేదే అంటారు. అష్టమూర్తి తత్వం తెలిస్తే చిదంబరం పోతే గన ఆ చిదంబర రహస్యం కూడా తెలుస్తుంది. అరుణాచలంలో లాగా జంబుకేశ్వరంలాగా శివలింగం ఉండదు అక్కడ, ఊరికి తెర ఉంటుంది. అదే చిదంబర రహస్యం. ఆకాశం అంటే పైకి చూడాలి, చిదంబరంలో ఆ గుడిలోకి వెళ్ళి పైకి చూడాలి, అది చిదంబర రహస్యం. సో చిదంబరంలో ఆకాశలింగం, ఆ ఆకాశలింగం బయట ఆకాశం ఉంది, నీలో కూడా ధ్యానంలో కూడా ఆకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ కాళహస్తిలో వాయులింగం. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలే వాయువు. బయట వాయువు ఉంది, నీలో వాయువు ఉంది. ఆ వాయువు ఊపిరి మళ్ళీ పీల్చుకోకపోతే మనం పోయినట్టే. ఎవరన్నా మనిషి ఉన్నాడా పోయినట్టే ముక్కులు కాడ చేయి పెడతారు. అంటే వాయువు ఉంటే ఉన్నట్టు, వాయువు ఉంటే చైతన్యం, వాయువు ఉంటే ఆయన ఉన్నట్టు. వాయువు బయటికి వెళ్తే శివం శవం అయిపోతుంది, ఎత్తాల్సిందే దేహాన్ని. కాబట్టి వాయువు చైతన్యం. అందుకే కాళహస్తిలో వాయులింగం. చూడండి, అరుణాచలంలో అగ్నిలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, కంచిలో పృథ్వీలింగం, చిదంబరంలో ఆకాశలింగం, కాళహస్తిలో వాయులింగం. వాయువు మన బయట ఉంటుంది, మన లోపల ఉంటుంది. గాలి పెట్టకుండా ఉడకగా ఉంటే బయట మంచం వేసుకుంటాం, చల్లగా గాలి పెడుతుంది. మనం వీచామా, చెట్లన్నీ కదులుతుంటే నువ్వు పోయి వీచగలవా? ఇసనకర్ర కాసేపు వీస్తే చేయి నస్తుంది. చెట్లన్నీ వీస్తూ ఉన్నాయి, ఎవరు కలుపుతున్నారు, ఎవరు కదిలిస్తున్నారు చెట్లన్నీ? గాలి ఎవరి వలన వస్తుంది? ఆ ఈశ్వరుని వలన వస్తుంది. ఆయన శక్తి వలన చెట్లన్నీ కదులుతాయి. గాలి వస్తుందంటే చెట్లు కదులుతాయి. కాబట్టి కాళహస్తిలో వాయులింగం. నెక్స్ట్ కోనార్కులో సూర్యలింగం. సూర్యుడు కూడా నేనే, వాయువు నేనే, జలము నేనే, మట్టి నేనే, నీరు నేనే, అగ్ని నేనే, నీలో ఉండే ఆత్మ నేనే అన్నట్లు, నీలో ఉండే చంద్ర వెలుగు నేనే, నీలో ఉండే సూర్యకాంతి నేనే. కోనార్కులో సూర్యలింగం. మరి సూర్యకాంతి నేను, సూర్యుడు నేను. అదే సూర్యకాంతి ఈ చెట్ల మీద పడినప్పుడు ఆ సూర్యకాంతిని ఈ చెట్ల ఆకులు, వరి విత్తనాలు, కంది విత్తనాలు, మామిడి, ద్రాక్ష ఇవన్నీ కూడా ఆ సూర్యకాంతిని పీల్చుకొని ఆ శక్తి నిక్షిప్తమవుతుంది. కాబట్టి ఒక విత్తనములో, ఒక ఆకులో, ఒక కాండములో మైటోకాండ్రియా ఉంటుంది. ఆ మైటోకాండ్రియా అనే కణము లోపల మైటోకాండ్రియా ఆ శక్తిని పీల్చుకొని ఆ శక్తి విత్తనంలోకి వెళ్తే, ఆ మైటోకాండ్రియా పీల్చుకుంటే ఆ విత్తనాలు వరి వడ్లను మనం, బియ్యాన్ని మనం తింటే ఆ శక్తి మన కడుపులోకి వెళ్ళి శక్తి వస్తుంది. ఆ ఎట్లొచ్చింది శక్తి? సూర్యకాంతి వలన వస్తుంది. దాన్ని కిరణజన్య సంయోగ క్రియ అంటాం. Photosynthesis, synthesis of food material in presence of light అంటాం. కాంతి సమక్షంలో ఆ సూర్యకాంతి ఆకుల మీద పన్నప్పుడు కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. చూడండి, కాబట్టి వెలుగు వల్లనే, ఆ సూర్యకాంతి వల్లనే ఈ జగత్తంతా ఏర్పడింది. సూర్యకాంతి లేకుంటే ఒక్క చెట్టు మొలవదు. చూడండి, చెట్టు కింద మనం చేలల్లో, చేల గెట్లు చెట్లు ఉంటాయి. చెట్టు కింద ఉండే పైరు ఏపుగా ఉండదు, సూర్యకాంతి పడే పైరంతా ఏపుగా ఉంటుంది. కాబట్టి సూర్యకాంతే శివస్వరూపం. అది నీలో ఉంది, ఆ వెలుగు ఆత్మరూపంలో బయట కూడా ఉంది. కాబట్టి కోనార్కులో సూర్యలింగం, సూర్యుడు కూడా శివుడే. అలాగే సీతాకుండంలో చంద్రలింగం. ఈ చంద్ర వెలుగు వలన ఔషధ గుణాలు వస్తాయి చెట్లకు. ఔషధ గుణాలు. ఇప్పుడు చింతపండు పుల్లంగా ఉంటుంది, చెరకు తీయంగా ఉంటుంది, నిమ్మకాయ పుల్లంగా ఉంటుంది. ఇవన్నీ ఎట్టొస్తున్నాయి? ఔషధ గుణాలు. చంద్రకాంతి వలన ఔషధ గుణాలు అన్నీ మట్టిలోంచే పండేది. అన్ని ఆకులు, అన్ని చెట్లు. ఒక మందారం ఉన్నట్టు మల్లె ఉండదు, మల్లె ఉన్నట్టు సంపెంగ ఉండదు, సంపెంగ ఉన్నట్టు జాజి ఉండదు. ఒక్కొక్క పువ్వ ఒక్కొక్క ఆకృతి, ఒక్కొక్క వాసన కలిగి ఉంటాయి. ఎందుకు ఉండాలి? ఒక ఆకున్నట్టు వేరే ఆకు ఉండదు. కొత్తిమీర వేరే రుచి, కరివేపాకు వేరే రుచి, మిర్చి మంటగా ఉంటుంది. ఇన్ని రకాల రుచులు, ఇన్ని రకాల ఆకులు, ఇన్ని రకాల పూలు ఎట్లా ఏర్పడుతున్నాయి? అన్ని భూమిలోంచి వచ్చేటివి. కాబట్టి ఈ గుణాలను చంద్రకాంతి వలన ఈ గుణాలు వచ్చినాయని వేదం చెప్తుంది. కాబట్టి సీతాకుండంలో చంద్రలింగం, ఆ వెలుగు నీలో ఉంది, నీ బయట ఉంది. నీలో ఉండే ఆత్మే చంద్రకాంతి. అందుకే పౌర్ణమి రోజు అరుణాచలంకి వెళ్తారు. ఎందుకు వెళ్తారు? గిరిప్రదక్షిణం చేస్తారు. చేసి చక్కగా ఒక గంట కూర్చొని ధ్యానం చేయాలి. నీలో ఉండే వెలుగును బయట వెలుగుతో రెండు కలపాలి. నీలో ఉండే వెలుగు బయట వెలుగుతో కలిస్తే నీ ఆత్మ పరమాత్మను చేరుతుంది. అది ఒక ఆనందం, అది అనుభవానికి వస్తుంది. సాధన చేసేవన్నీ తెలుస్తుంది అది. కాబట్టి అరుణాచలం వెళ్ళినామంటే ఊరికి గిరిప్రదక్షిణం చేసి రావడం కాదు. ఆ గిరిప్రదక్షిణం చేస్తూ ఆ గిరిని శివలింగం అనుకొని భావన చేస్తూ ఒక్కొక్క అడుగు ఓం నమః శివాయ అని అడుగు వేస్తూ చక్కగా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని సెల్లు వాడకుండా, దావమ్మడి ఏవి తినకుండా, ఎవరితో మాట్లాడకుండా, అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూ సంసారం గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనుకోకుండా ఎప్పుడు ఆ గిరి గిరి మొత్తం శివుడు అనుకొని, ఆ గిరి గిరి మొత్తం శివుడు అనుకొని భావన చేస్తూ, ఆ గిరి మొత్తము శివుడు అనుకొని భావన చేస్తూ నువ్వు చక్కగా ఆ గిరిగిరి మొత్తం ఆ కొండ కొండ శివస్వరూపమని భావన చేస్తూ నువ్వు చక్కగా పంచాక్షరితో ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి పౌర్ణమి రోజు ఆ వెలుగును నీలో కూడా చూసుకోవాలి. నీ వెలుగును బయట చూడాలి, ఆ బయట వెలుగును లోపల చూడాలి. అదే ఆత్మతత్వం అంటే. అందుకే సీతాకుండంలో చంద్రలింగం, నేపాల్లో యజమానలింగం.
నేపాల్లో యజమానలింగం. నేపాల్లో యజమానలింగం అంటే నీలో ఉండే ఆత్మే. నేను కడపకి వెళ్ళినా, నేను అరుణాచలం వెళ్ళినా, నేను తిరుపతి వెళ్తున్నా, నేను హోటల్కి వెళ్ళినా, నేను టిఫిన్ తిన్నా, ఇప్పుడే నేననేది శివుడు అన్నమాట. కాబట్టి నేననేది నీలో ఉండే ఆత్మ. కాబట్టి ఆ ఆత్మ నీలో ఉంటే శివం, నీ నుంచి బయటికి వెళ్తే శవం. కాబట్టి ఆయన నేపాల్లో ఉన్నాడు యజమానలింగం. కాబట్టి యజమానలింగం నేపాల్లో ఉంది. ఇట్లా 8 రూపాల్లో అష్టమూర్తి తత్వ రూపంలో శివుడు ఉంటాడు. నీలో ఉంటాడు, నీ బయట ఉంటాడు. అందుకే నాలోన శివుడు గలడు అని అంటుంటారు ఎక్కువ మంది. కాబట్టి కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్పినట్లు ఆ శివస్వరూపం నీలో ఉంది, అష్టమూర్తి తత్వంలో ఉంటుంది. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, మనస్సును బుద్ధిని అదుపులో పెట్టుకొని చక్కగా సంసారంలో ఉంటూ నీ పని చేసుకుంటూ అబద్ధం ఆడకుండా నిజాలే చెప్తూ సత్యమే మాట్లాడుతూ సత్యమేవ జయతే అన్నట్లు చక్కగా నిరంతరము 3 సంధ్యలలో ఆ యొక్క శివస్వరూపాన్ని, శివుని పటం పెట్టుకొని కానీ, దక్షిణామూర్తి పటం పెట్టుకొని కానీ చక్కగా పరమశివుణ్ణి ఈ విధంగా పూజ చేయాలి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్ ఓం.